హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త సూపర్ కలెక్షన్ తో మీ ముందుకైతే వస్తున్నాను సో శారీస్ ఈ రోజు మాత్రం కంప్లీట్ గా ప్యూర్ ఒరిజినల్ ఐటమ్స్ తో ఈ రోజు స్పెషల్ వీడియో అన్నమాట సో ఇప్పుడు నేను చూపించే వాటిల్లో ఇమిటేషన్స్ కూడా ఉంటాయి సో మన దగ్గర ఉంటాయి బయట కూడా దొరకచ్చు కానీ ఈ రోజు మాత్రం special video only originals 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 so మన అయితే దగ్గర వెళ్ళిపోదాం సో కొత్తగా చూసే వాళ్ళకి కొత్తగా షాప్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళ కోసం మన షాప్ అడ్రస్ వచ్చేసి Surat Bombay డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుందండి సిటీ మార్కెట్ లో ఉంటుంది మన షాప్ వచ్చేసరికి షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి సో ఈ రోజు స్పెషల్ వీడియో ఆ ఒరిజినల్ ఐటమ్స్ లో ఉన్న మజా ఏంటో మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసాం రోజు మీ ముందుకి ఫస్ట్ కలెక్షన్ అండి సూపర్ గా ఉంటుంది సో ఫస్ట్ బెస్ట్ కలెక్షన్ లో ఈ రోజు మీకు అయితే నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను pure original handloom cotton so ఇది యాక్చువల్గా ఏమవుతుందంటే కాటన్ ప్లస్ పట్టు రెండు మిక్సింగ్ ఉంటుంది ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది చాలా స్పెషల్ కలెక్షన్ సో రీసెలర్స్ మీకోసం స్పెషల్ ఐటమ్ అయితే మీ ముందు తెచ్చేసాను అస్సలు మిస్ చేసుకోవద్దు చూడండి కంప్లీట్గా కాటన్ పట్టు మిక్సింగ్లో వస్తుందండి ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ జస్ట్ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే సో చెప్పాను కదా అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అండి సో మళ్ళీ చెప్తున్నాను అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ కావాలంటే మన దగ్గరికి రండి అందరికన్నా తక్కువ ధరలకు కావాలనుకుంటే ఖచ్చితంగా మన దగ్గరికి రండి సో ఈ రోజు స్పెషల్ వీడియోలో నేను మీకైతే ఇచ్చేస్తున్నాను ఫస్ట్ టైం మీకోసం కాటన్ పట్టు మిక్సింగ్లో ఇస్తున్నాను సూపర్గా ఉంటుంది క్లాత్ కూడా సో ఇది పల్లు పార్ట్ అనమాట సో మీరు చూస్తున్నారు పల్లు పార్ట్ శారీ అంతా కూడా కంప్లీట్గా ఇలా స్పెషల్ మ్యాంగో డిజైన్ వస్తుంది చూడండి కంప్లీట్గా స్పెషల్ మ్యాంగో డిజైన్ సో దీనికి వచ్చేసరికి బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది బ్లౌజ్ కూడా చూపిస్తాను ఫుల్లీ కాంట్రాస్ట్లో ఉంటుంది సో చూడండి మెటీరియల్ మొత్తం కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట పట్టు కాటన్ మిక్సింగ్ కాబట్టి శుభ్రంగా హ్యాపీగా వాష్ అండ్ వేర్ ఉంటుంది చాలా మంది అడుగుతారు కొంచెం లైట్ వెయిట్లో ఫ్యాన్సీ ఐటమ్ కావాలని చూడండి బ్లౌజ్ సో చూడండి ఈ రోజు మంచి ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా చెప్పాను ఈ రోజు మొత్తం కిరాకు స్పెషల్ ఐటమ్ ఉంటుంది సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రం సో దీంట్లో ఏం కలర్స్ మ్యాచింగ్ ఉంది మనమైతే ఒకసారి చూసేద్దాము ఎనిమిది రంగుల మ్యాచింగ్ అయితే దీంట్లో అవైలబుల్ ఉందండి చక్కని మ్యాచింగ్స్ చూడండి చక్కగా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి జస్ట్ ఎనిమిది రంగుల మ్యాచింగ్ సో చెప్పే కదా ఇవే కాదండి మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుంది మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి Surat Bombay discount store Guntur city market లో ఉంటుంది మన షాప్ తప్పకుండా మీరు బిజినెస్ చేసే వాళ్ళు అయితే ఒకసారి మా స్టోర్ అయితే విజిట్ చేయండి సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఆల్రెడీ చెప్పేశాను సో మాక్సిమం దూరం నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా చాలా మంది ఇక్కడికి వచ్చాక ఫోన్ పే కొంచెం ఇష్యూ వస్తుంది ఫోన్ పే పనిచేయట్లేదు అని చెప్తున్నారు సో ఇంకొంచెం జాగ్రత్తగా ఉండండి సో మాక్సిమం అవకాశం ఉందో క్యాష్ అండ్ క్యారీ చేసుకోండి అంతే మీరు ఎక్కడెక్కడ నుంచో దూరం నుంచి వస్తూ ఉంటారు కదా సో ఇక్కడికి వచ్చాక ఫోన్పే కొంచెం ఇష్యూస్ వస్తున్నాయి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి సో ఇక్కడికి వచ్చాక పాపం మీరు ఒక థర్టీ థౌసండ్ ఫిఫ్టీ అలా స్టాక్ తీసుకున్న తర్వాత ఆ ఫోన్పే అవ్వట్లేదని మొన్న కూడా ఒక కస్టమర్ దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ కూర్చున్నారు చాలా బాధ వేసింది సో మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు క్యాష్ క్యారీ చేసుకోండి మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది సో మ్యా- ఆ, అవకాశం ఉన్నంత వరకు చేసుకోండి సో తొందరగా ఆన్లైన్లో మాత్రం నేను చూపించే ఈ రోజు మాత్రం కొంచెం లిమిటెడ్ ఎడిషన్ ఉంటుంది అంటే కలెక్షన్ అంతా కూడా స్పెషల్ కలెక్షన్ ఉంటుంది స్పెషల్ ప్రైస్ ఉంటుంది చాలా లిమిటెడ్గా ఉంటుంది ఈ ఐటమ్ అంతా ఆఫర్ ఛాన్స్ రేట్ అనమాట సో తప్పకుండా తొందరగా అవకాశం ఉంది షాప్ విజిట్ చేయండి లేదంటే తొందరగా బుక్ చేసేసుకోండి జస్ట్ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే ఎనిమిది కలర్ మ్యాచింగ్ నెక్స్ట్ కలెక్షన్.
సో చెప్పే కదా, ఈ రోజు వీడియో మాత్రం మస్తు జబర్దస్త్గా ఉంటుంది. చూడండి, మొత్తం కూడా నెట్ లేస్ వర్క్ బార్డరు చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్. అంతేకాకుండా డబల్ షేడ్తో వస్తుంది, డబల్ షేడ్తో వస్తుంది. సో చూసారు కదా, మొత్తం కూడా ఈ రోజు చెప్పా కదా, మొత్తం కూడా క్లాసిక్ కలర్స్ కాంబినేషన్స్ అంతా కూడా ఒరిజినల్ ఐటమ్స్. సో వీటిలో తక్కువ ధరలో కూడా ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి. యాక్చువల్గా ఈ ఐటమ్ అయితే లేదులేండి. సో దీనికి స్పెషల్ బ్లౌజ్ చూపిస్తా చూడండి. బ్లౌజ్ మాత్రం భలే ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మళ్ళీ చెప్తున్నాను, సో మీరు రకరకాల షాపులో కొంటుంటారండి, మనమేం కాదంటలేదు, కొంటుంటారు, అనేక రకాల ఆన్లైన్లో పర్చేజ్ చేస్తుంటారు. కానీ తప్పకుండా ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి. సో మీకు డిఫరెన్స్ తెలుస్తుంది, ఐటమ్స్ కొంచెం డిఫరెన్స్ ఎలా ఉంది, ప్రైసెస్ ఎలా ఉన్నాయి, మోడల్స్ ఎలా ఉన్నాయి. సో మీరు పర్చేజ్ చేసే షాప్లో కన్నా ఇక్కడ ఫ్యాన్సీ ఐటమ్ ఉందా లేదా, తక్కువ ధరకు దొరుకుతుందా లేదా, ఖచ్చితంగా ఖచ్చితంగా కంపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ రోజు ఇది కూడా మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నా, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ అయితే మనం కలర్స్ కాంబినేషన్స్ చూద్దాము. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుంది. లేటెస్ట్ మోడల్స్ కావాలనుకుంటే మీకు కేర్ ఆఫ్ అడ్రస్ అండి, మనది Surat Bombay discount store, Guntur city market. So దీంట్లో వచ్చేసరికి జస్ట్ ఆరు రంగుల మ్యాచింగ్ ఉంటుంది, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ కూడా. సో ఒకసారి దీని ప్రైస్ కూడా చెప్తా మీకు, ఒకసారి చెక్ చేయండి దీని ప్రైస్ ఎంత పడుతుంది ఏంటి ఒకసారి చూడండి బాక్స్ మీద. సో మంచి అట్రాక్టివ్ బాక్స్ ప్యాకింగ్ లో ఎంత?
ఆరు నలభై. ఆరు నలభై.
ఆరు నలభై అంటే ఆఫర్ పోను ఆరు ముప్పై. సో మీకు మంచి ఆఫర్ ప్రైస్ లో జరుగుతుందండి, ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. ఆరు రంగుల మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. కంప్లీట్ గా light weight collection, super item, don't miss it. చూడండి ఆరు రంగు దీనికి బ్లౌజెస్ చూడండి. సో బ్లౌజెస్ కూడా చాలా స్పెషల్ గా డిజిటల్ బ్లౌజెస్ వస్తుంది ఐటమ్ అంతా కూడా. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఆల్రెడీ మీకు చెప్పేశాను, జస్ట్ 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 అంతే, ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో చూసారు కదా ఈ రోజు మొత్తం కూడా ఇలా ఒరిజినల్ ఐటమ్స్, అలాగే పట్టు ఐటమ్ రెండు ఐటమ్స్ షేర్ చేస్తాను, సూపర్గా ఉంటుంది. యాక్చువల్గా అవన్నీ మీరు జనరల్గా మార్కెట్ ప్రైస్ కావాలంటే మాత్రం చాలా హై ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తాను, అసలు మిస్ చేసుకుంటే లిమిటెడ్ కలెక్షన్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఓకేనా? జస్ట్ ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ చూసేద్దాం, స్పెషల్ శారీ. సో ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో మీ అందరికీ తెలుసు ఈ ఐటమ్ గురించి, మళ్ళీ మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కానీ ఈ రోజు స్పెషల్ ఏంటంటే ఇది వచ్చేసరికి ప్యూర్ ఒరిజినల్ క్రంచ్ వస్తుందండి. సో ఇదే ఐటము నా దగ్గర ఫోర్ నైంటీ నైన్లో ఉంది. నెక్స్ట్ సిక్స్ థర్టీ నైన్ కదా, ఆరు నలభై సిక్స్ థర్టీ నైన్లో ఉంది. నెక్స్ట్ ఏడు వందల తొమ్మిది రూపాయల్లో ఉంది. చూడండి ఒకే ఐటమ్ ఎన్ని వేరియేషన్స్లో ఇస్తున్నాను. ఇది వచ్చేసరికి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది, అంతేగా, ఏడు వందల నలభై తొమ్మిది.
అంతే.
ఇది first quality, original quality, seven forty nine పడుతుంది. సో తక్కువలో కావాలనుకున్నా స్టోర్ విజిట్ చేయండి, ఐటమ్ అవైలబుల్ ఉంది. ఒరిజినల్ కావాలనుకున్నా స్టోర్ విజిట్ చేయండి, ఐటమ్ అవైలబుల్గా ఉంది. సో ఓకేనా, ఇప్పుడైతే మనం ఈరోజు చెప్పా కదా మొత్తం ప్యూర్ ఐటమ్స్ వరకే షేర్ చేస్తున్నానని. సో ఈరోజు ఒరిజినల్ ఐటమ్ షేర్ చేస్తున్నాను. సో చూడండి, ఇది వచ్చేసరికి కంప్లీట్గా స్పెషల్ మోతీ వర్క్ అనమాట. శారీ అంతా కూడా కొంచెం అట్లా సరి చేయండి, పట్టుకోండి. కంప్లీట్గా స్పెషల్ మోతీ వర్క్. సో చూడండి, దీనికి స్పెషల్ ఏంటి అంటే మొత్తం కట్ వర్క్, ముత్యాల వర్క్, ఫ్లవర్ అంతా కూడా ముత్యాలు వస్తుంది, స్టోన్ వస్తుంది. సో దీనికి స్పెషల్గా బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది ఒరిజినల్ మెటీరియల్ అండి, ఒరిజినల్ క్రంచ్ వస్తుంది, చాలా బాగుంటుంది. సో చాలా మంది స్పెషల్ కలర్ మీ అందరికి ఐడియా ఉంది కదా, ఈ కలర్ స్పెషల్ కలర్ ఐడియా ఉంది కదా. సో దీంట్లో చాలా మంది అమ్మున్నారు, కొంచెం కలర్ మ్యాచింగ్స్ అడుగుతున్నారు. సో మీకోసం స్పెషల్గా కలర్ మ్యాచింగ్ తీసుకొచ్చేసాను. బ్లౌజ్ సో సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. దీంట్లో ఇంకా హెవీ కూడా ఉంది, అది తొమ్మిది వందల పది రూపాయలు ఏమో ఉంది. అది కొంచెం మెటీరియల్ అంతా సేమే ఉంటుంది, కానీ ఎందుకు అంత కాస్ట్ అంటే అది కొంచెం ఇంకా హెవీ బ్రాండెడ్. సో షోరూంలో అమ్మే ఐటమ్ తొమ్మిది వందల రూపాయలు కూడా అవైలబుల్ ఉంది. సో తొమ్మిది వందల రూపాయలు నేను ప్రిఫర్ చేయను. సో ఆ క్వాలిటీ కావాలనుకున్న కొంతమంది కస్టమర్స్ ఉంటారు, వాళ్ళకి వెళ్ళిపోతుంది. నేనైతే మీకు ఈ ఒరిజినల్ ఐటమ్ నేనైతే ఒక ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, ఇది మాత్రం మిస్ చేసుకోవద్దు. కేవలం ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది. సో మరి తక్కువ దానికి దీనికి తేడా ఏంటన్నా, సో తక్కువ దానికి దీనికి తేడా ఏంటో చెప్తే మిగిలిన షాప్లో నన్ను తంతారు. సో కాకపోతే ఒకటి చెప్తాను, ఒరిజినల్ is always original, అది మాత్రం చెప్తాను, ఓకేనా. సో చూడండి, మొత్తం ఆరు రంగుల కాంబినేషన్ ఇస్తున్నాను, జస్ట్ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కానీ దీనికి మాత్రం డిమాండ్ ఏమీ తగ్గలేదండి. ఒరిజినల్కి మాత్రం ఖచ్చితంగా మంచి కస్టమర్స్ ఉన్నారు, ఇలాంటి ఐటమ్ కోరుకునే వాళ్ళు. ఇప్పటికీ నేను తక్కువ రేటు చూపిస్తే వద్దన్న మంచిదే చూపించు, మా ఇంటి దగ్గర అంతా కూడా క్వాలిటీ అడుగుతారు, మంచి క్వాలిటీ అడుగుతారు, మంచి ఐటమే అడుగుతారు, పర్లేదన్న ఒరిజినల్ చూపించని అడుగుతున్నారు. సో కొంతమంది తక్కువ కూడా తీసుకెళ్తున్నారు, వాళ్ళ ఇంటి దగ్గర జరిగే వ్యాపారాన్ని బట్టి వాళ్ళ వాళ్ళు, ఓకేనా. ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఆరు రంగుల మ్యాచింగ్ సూపర్గా ఉంటుంది, మిస్ చేసుకుంటే ఫస్ట్ క్వాలిటీ. నెక్స్ట్ ఐటమ్ మరొక ఆన్లైన్ స్పెషల్ అనమాట. చూడండి, మొత్తం కూడా ఇది వచ్చేసరికి గోల్డ్ క్రంచ్ అంటారు దీన్ని. క్రంచ్ వేరు, గోల్డ్ క్రంచ్ వేరు. గోల్డ్ క్రంచ్ అంటే ఇంకొంచెం హెవీ ఉంటుంది. బార్డర్ చూడండి, మొత్తం కూడా కంప్లీట్గా స్పెషల్గా ఉంటుంది. సో ఈ గోల్డ్ క్రంచ్లో స్పెషల్ ఏంటి, ఆన్లైన్లో మాత్రం ఈ ఫొటోస్ తెగ పెడుతున్నారండి. మొత్తం శారీని ఇట్లా ఓపెన్ చేసి వాడు నీట్గా పెట్టాడు శారీని. ఒకసారి మనం చూద్దాము, ఓపెన్ చేద్దాము ఐటమ్ వచ్చేసరికి. ఓకే సరే, ఒకసారి మొత్తం ఓపెన్ చేద్దాం. సో మొత్తం కూడా చూసారు కదా, ఇది గోల్డ్ క్రంచ్ అంటారు. శారీ మొత్తం కూడా ఇలా ఇది షైనింగ్ మెటీరియల్ వస్తుంది, బార్డర్ హైలైట్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి యాస్టీజ్ అండి, ఎండింగ్లో బ్లౌజ్ వచ్చేసరికి ఇది సేమ్ అదే కలర్తో బ్లౌజ్, హ్యాండ్స్కి వర్క్. సో దీన్ని ఆన్లైన్లో నేను చూశాను, వాడు భలే డిఫరెంట్గా దీన్ని డిజైన్ చేశాడు. సో క్లాత్ వచ్చేసరికి వాడు ఏం చేశాడంటే ఇట్లా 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 పెట్టాడు. ఇక్కడ ఒక చిన్న ఫ్లవర్ బోకే పెట్టాడు. దీన్ని బ్లౌజ్ని ఏం చేశాడంటే వాడు చక్కగా ఇట్లా రౌండ్గా ఇట్లా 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 రౌండ్గా చుట్టి ఇట్లా కుప్పలాగా పెట్టి ఇట్లా పెట్టాడు. చాలా అట్రాక్టివ్గా ఉంది, చాలా సూపర్గా ఉంది వాడి క్రియేషన్ మాత్రం ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిందే ఐటమ్ మాత్రం. సో కానీ ప్రైస్ చాలా హెవీ పెట్టాడు, నాకు అర్థం కాలేదు ఎందుకంత హెవీ ప్రైస్ ఉందని. కానీ ఇక్కడ నేను మెటీరియల్ పట్టుకున్నాక ఓపెన్ చేశాక నాకు అనిపించింది ఇది గోల్డ్ క్రంచ్, చాలా బాగుంది ఐటమ్ వచ్చేసరికి. కానీ నేను మీకు రీసెల్లర్స్ కాబట్టి మీరు మళ్ళీ అమ్ముకోవాలి కాబట్టి నేనైతే ఒక సూపర్ ప్రైస్లో ఇస్తాను ఐటమ్. చాలా బాగుంది. చాలా మంది కస్టమర్స్ నాకు తెలిసి మీకు కూడా ఫోటోలు పట్టుకొని వస్తారు, ఇవన్నీ కూడా ఈ ఐటమ్ ఉంది, ఈ ఐటమ్ ఉందని మీకు అడుగుతూ ఉంటారు ఇంటి దగ్గర. సో అలాంటి ఆన్లైన్లో మంచి హిట్గా నడుస్తున్న ఒక స్పెషల్ ఐటమ్, ఆరు రంగుల మ్యాచింగ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా ఈ ఈ చూస్తే ఇలా ఉంటాయని కానీ కడితే మాత్రం ఏముంటాయండి. చూస్తే ఏముంది దీంట్లో, ఈ ప్లెయిన్ క్లాత్ ఉంది, బార్డర్ ఉంది అంటారు. కానీ యాక్చువల్గా ఆ బార్డర్ కొనాలంటేనే మీటరు నూట ఇరవై నూట యాభై రూపాయలు ఉంటుంది, ఎందుకంటే అది హెవీ బార్డర్ అనమాట. సో అట్లా కానీ వేర్ చేస్తే, నేను ఆల్రెడీ కొంచెం ఫంక్షన్స్లో జనరల్ చూస్తుంటాం కదా, కానీ వేర్ చేసి కడితే మాత్రం బాబా పట్టు చీర కూడా పనికిరాదండి, అంత స్పెషల్గా ఉన్నాయి శారీస్. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఆరు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే, six into six one nine. So చాలా ట్రెండీ ఐటము. మీ స్టాక్లో మాత్రం ఖచ్చితంగా కలుపుకోండి, మీకు కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ కలిసినట్టు ఉంటుంది, మంచి లాభం కూడా ఖచ్చితంగా వస్తుంది. చూసారు కదా స్పెషల్ ఐటమ్. సో నెక్స్ట్ ఈరోజు రెండు పట్టు వెరైటీ వచ్చింది చూద్దాం. దీని వచ్చేసరికి ఇది ఒక మంచి హెవీ బ్రాండెడ్ నుంచి ఐటమ్ అండి. ప్రత్యేకంగా దీని గురించి చెప్పాలంటే ఇది మంచి చెక్క ఫోల్డ్ బాక్సింగ్లో పెట్టి నేను ఒక షోరూంలో చూశాను. ఒక చెక్క ఫోల్డింగ్ బాక్స్లో ఇట్లా ఇట్లా కాదు ఇట్లా అనుకుంటా, ఒక చెక్క ఫోల్డింగ్ బాక్స్లో పెట్టాడు. ఐటమ్ అయితే సూపర్గా ఉంది. సో చక్కగా ఇలా సర్దేశాడు నీట్గా, అసలు మామూలుగా లేదు look. Four triple nine three triple nine కరెక్ట్గా ఐడియా లేదు, ఈ రెండు ప్రైస్లో ఉంది. సో చాలా హైలైట్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. కస్టమర్స్ కూడా చాలా అట్రాక్ట్ అవుతున్నారు, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పట్టులోనే ఇది మంచి సాఫ్ట్గా ఉంది. సో నేనేం చెప్తున్నాను, మ్యాక్సిమం అవకాశం ఉంది షాప్ ఎందుకు విజిట్ చేయమంటున్నాను. సో వీడియోలో చూస్తే మహా అయితే మీరు ఒక సెట్ బుక్ చేస్తారు, కానీ దీంట్లో పంతొమ్మిది డిజైన్స్ ఉన్నాయి. సో నేనేం చెప్తున్నానంటే మీరు షాప్ విజిట్ చేస్తే మాకే ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. ఈ డిజైన్స్, క్లాత్, ఈ క్లాత్, ఈ ఫినిషింగ్ ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా మూడు నాలుగు సెట్లు కొంటారు. సో అందుకనే మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి, విజిట్ చేయండి, విజిట్ చేయండి అని చెప్తున్నాను. కానీ వచ్చేటప్పుడు మాత్రం మళ్ళీ చెప్తున్నానండి, చాలా మంది కస్టమర్స్ ఇక్కడికి వచ్చాక ఫోన్పే ఇష్యూస్ ఉన్నాయని, కార్డు స్వైపింగ్లో ఆ పిన్నులు మర్చిపోయామని ఏదో గందరగోళం పాపం ఇబ్బంది పడుతున్నారు. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు క్యాష్ క్యారీ చేసుకోండి. సో క్యాష్ తెచ్చుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. మళ్ళీ అక్కడికి వచ్చి పాపం వెయిట్ చేసి దగ్గర దగ్గర రెండు మూడు గంటలు వెయిట్ చేస్తున్నారు ఒకవేళ ఫోన్పే సర్వర్స్ పనిచేయకపోతే. సో అవకాశం ఉంటే క్యాష్ క్యారీ చేసుకోండి, దూరం నుంచి వచ్చేవాళ్ళు ముఖ్యంగా. సో చూడండి, ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ ఐటమ్ మాత్రం మీరు ఖచ్చితంగా కొంచెం ఫాస్ట్గా ఉండాల్సిందే. చాలా లిమిటెడ్ కలెక్షన్ చెప్పా, ఈ రోజు మొత్తం pure item, limited collection. So ఒకసారి చూద్దాము ఈ ఐటమ్ ఎలా వస్తుంది ఏంటనేది. సో మామూలుగా కాదు, మత్తి పోవాల్సిందే ఈ ఐటమ్ చూడాలంటే. ఖచ్చితంగా ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు ఫాస్ట్గా కొనేసుకోండి ఈ ఐటమ్ మాత్రం. నేను ఖచ్చితంగా తీసుకోండి అన్న ఐటమ్ మాత్రం అసలు వదిలిపెట్టను. చూడండి, రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు శారీ అంతా కూడా స్పెషల్ డిజైన్ వస్తుంది. చూడండి, ఫస్ట్ శారీ డిజైన్ చూడండి, కొంచెం సరి చేయండి ఇటు పక్క నుంచి చూడండి, శారీ డిజైన్ చూడండి, సూపర్గా ఉంటుందండి. కానీ ఇదంతా మళ్ళీ చెప్తున్నాను, లిమిటెడ్ వర్షన్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ నేను మీకు ఇస్తున్నాను just seven double nine rupees మాత్రమే. సో ఈ డిజైనే కావాలని పట్టుపట్టద్దు, దీంట్లో పంతొమ్మిది డిజైన్లు ఉన్నాయి. ఏ డిజైన్ అయినా సరే హ్యాపీగా తీసుకోండి, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. First of all metal finishing అంటారు దీన్ని, అంటే పట్టు క్వాలిటీనే కానీ ఫినిషింగ్ మాత్రం భలే ఉంటుంది, మెత్తగా సిల్క్ చీరలాగా ఉంటుందండి, అసలు భలే మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా అట్రాక్టివ్ ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా ఇలాంటి ఐటమ్స్ మీరు ఎక్కువ ప్రైస్కే అమ్మండి, దయచేసి ఇంటి దగ్గర తక్కువ ప్రైస్కే అమ్మద్దు. ఈ ఫ్యాన్సీ ఐటమ్స్ బయటకు వెళ్తే బోల్డ్ రేట్ పెట్టి వాళ్ళు ఖచ్చితంగా కొనాల్సిందే. సో చూసారు కదా, ఇవే కదండి మన దగ్గర ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా అన్నీ ఉంటాయి అనమాట. సో మరి ఏదైనా కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ మీరు డైలీ చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ అందిస్తా. ఇది కంప్లీట్గా surat వాళ్ళ షాప్ అండి, మీకు మంచి మంచి వెరైటీస్ ఖచ్చితంగా దొరుకుతాయి. సో ఇప్పుడు ఒక డిజైన్ చూసారు కదా, దీంట్లో శాంపుల్ ఇంకొక డిజైన్ కూడా చూపిస్తా చూడండి.
ఇది సెకండ్ డిజైన్ అనమాట. సో ఐటమ్ వచ్చేసరికి సూపర్గా ఉంటాయి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్లాక్ బస్టర్ ఐటమ్స్ అనమాట ఇవి. చూడండి. ఇది పళ్ళు పార్ట్. పళ్ళు చూసారా ఎంత రిచ్గా హెవీగా ఉందో. నెక్స్ట్ శారీ డిజైన్ అంతా ఇలా వస్తుంది. సో దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఎండింగ్లో అనేది బ్లౌజ్ వస్తుందండి. సో బార్డర్ ఏదైతే ఉందో అది కాంట్రాస్ట్గా బ్లౌజ్ వస్తుంది. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది వచ్చేసి చక్రాల డిజైన్. చూడండి, జస్ట్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మంచి ఆఫర్ ప్రైస్ అండి, మంచి special design, special offer. So వీటిలో తక్కువలో కూడా ఉన్నాయి, అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేద్దాము. ఒరిజినల్ అమ్మాలనుకునే వాళ్ళ కోసం మాత్రం ఈ స్పెషల్ వీడియో. చూడండి, ఒరిజినల్ పట్టు శారీస్ అమ్మాలి, ఫస్ట్ క్వాలిటీ అమ్మాలి, బెస్ట్ క్వాలిటీ అమ్మాలనుకున్న కోసం ఈ స్పెషల్ వీడియో. సో మీరు చిన్న వ్యాపారస్తులు కావచ్చు, పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, ఖచ్చితంగా ఈ ఐటమ్ మాత్రం ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ ఉంది, పెట్టుబడి సీజన్ ఉంది, తప్పకుండా ఐటమ్ మెయింటైన్ చేయండి, సూపర్గా లాభాలు వస్తాయి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో చూసారు కదా ఈ రోజు బ్యూటిఫుల్ కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం కంటిన్యూగా మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. నెక్స్ట్ మేము ముందుకి మరొక స్పెషల్ వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్. ఫస్ట్ వెస్ట్రన్ కలెక్షన్ చెప్పాను కదా, ఇది వచ్చేసరికి ఫోర్ పాకెట్ ఐటమ్ అంటారు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు మార్కెట్లో ఎక్కడ అవైలబుల్ లేదు, ఖచ్చితంగా అవైలబుల్ లేదు. సో ఒక మంచి సూపర్ ఐటము. దీని స్పెషల్ ప్యాంట్ చూడండి. సో ఇది లేడీస్ దండి, X L L L X L M L X L universal size అంటారు. స్ట్రెచ్ వస్తుంది, ఎవరికైనా మనం బుక్ చేసుకోండి. సో సెట్ వైస్ తీసుకోవాలి, సెట్కి ఆరు వస్తాయి. సో మీరు అమ్మటానికైనా తీసుకోండి, ఇంట్లో వాడుకోవడానికైనా తీసుకోండి. ఇది సూపర్ ఐటము. చూడండి, ఫోర్ పాకెట్, వన్ టూ, ఇదిగోండి త్రీ ఫోర్,
Cargo type.
ఇట్లా కార్గో అంటారు, cargo type four pocket pant సూపర్గా ఉంటుంది. ఎల్ సైజు ఎక్సెల్ సైజు వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, సూపర్గా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు మార్కెట్లో ఎక్కడా లేదండి, ఖచ్చితంగా చెప్పగలుగుతాను. సో ఇది కొత్త క్రియేషను నేను తయారు చేయించాను స్పెషల్గా, కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ మన కస్టమర్స్కి అందివ్వాలి. సో రెగ్యులర్ ఐటెంలో లాభం వస్తుందా లేదని పక్కన పెడితే ఇలాంటి ఐటెంలో ఖచ్చితంగా మీరు లాభం సంపాదించండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాను just two ninety nine rupees మాత్రమే, జస్ట్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మీరు మాత్రం ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్కి హ్యాపీగా అమ్మండి. ఈ పర్సెంట్ కూడా ఎవ్వరు డౌట్ లేకుండా, అనుమానం లేకుండా ఎగబడి కొంటారు, నేను చెప్తున్నాను guarantee. Just four ninety nine అమ్మండి. ఈరోజు నేను మీకు అందిస్తున్న రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసరికి పైన టాప్, టాప్ కూడా చూడండి చాలా సూపర్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా డిజిటల్ ప్రింట్తో మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. Special item, special model, special price ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ రోజు దీంట్లో ఏమేమి రంగులు ఉన్నాయి? Grey colour, gold colour, chocolate colour, పిస్తా green colour, black colour. So ఆరు రంగుల మ్యాచింగ్, ఆరు రంగుల మ్యాచింగ్ ఖచ్చితంగా హోల్సేల్ వాళ్ళైతే తొందరగా పట్టేసుకోండి. రిటైల్ వాళ్ళైనా బుక్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఒక ఇంట్లో ఇద్దరు సిస్టర్స్, ఇద్దరు లేడీస్ అలా ఉంటే తీసుకోవచ్చు, చక్కగా వాడుకోవచ్చు. ఈ ప్రైస్కి దొరకదు. ఇలా రిటైల్ మీరు కొనాలనుకుంటే బయట ఫ్యాషన్లో మీకు దొరుకుతుంది ఎయిట్ నైంటీ నైన్లో. సో ఈ రోజు నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ జస్ట్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. తొందరగా బుక్ చేసుకోండి, తొందరగా వచ్చేసేయండి షాప్కి ఇలాంటి ఐటమ్స్ కావాలనుకుంటే మాత్రం. సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉంది. అలాగే నైట్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్ ఉంది. ఈ రోజు త్రీ పీస్ సెట్స్లో ఒక స్పెషల్ ఐటమ్ మీకు చెప్పాను కదా, సూపర్గా ఉంటుంది. ప్యూర్ వాటికంలో చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా తగ్గింది. సో అది కూడా చూద్దాము. మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్, అంటే లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. సో చూసారు కదా, ఐటమ్ వచ్చేసరికి బ్యూటిఫుల్ కలెక్షన్. జస్ట్ ఈ రోజు నేను అందిస్తున్న price two ninety nine rupees మాత్రమే. నెక్స్ట్ మరో కలెక్షన్లోకి వెళ్దాం. ప్యూర్ వాటికన్ అండి. సో ఇంతకుముందు టూ టైమ్స్ మనం రిపీట్ చేసాం item, full of demand. So ప్రతి కస్టమరు మళ్ళీ నాకు రిపీట్ ఆర్డర్ కావాలని అడిగారు. సో అప్పుడు స్టాక్ అయితే ప్రాబ్లం ఉంది, అవైలబుల్ లేదు. సో ఇప్పుడైతే ఫుల్ స్టాక్ వచ్చేసింది. దీని స్పెషల్ కూడా చెప్తాను చూడండి. ఇది మెటీరియల్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెటీరియల్ చాలా షైనింగ్ ఉంటుంది. ప్యూర్ వాటికన్ అంటారు దీన్ని. ఒక మంచి హెవీ బ్రాండ్ నుంచి వస్తుందని క్రిటికాన్ బ్రాండ్. మీరు ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఈ బ్రాండ్ సింగిల్ పీస్ కావాలంటే వాళ్ళు అమ్ముతున్నారు eleven ninety nine rupees. So X L size, double X L size. So ఈరోజు నేను మీకు ఇస్తున్నాను. మీరు రీసెల్లర్స్ బిజినెస్ చేసేవాళ్ళు కాబట్టి ఈరోజు మీకు సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను. Just five fifty nine rupees. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. So sizes L size, X L సైజులో అవైలబుల్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. ఫ్రంట్ పార్ట్ చూడండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఐటమ్ అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి బార్డర్. సో బార్డర్ కూడా చూడండి, మంచి స్పెషల్ వర్క్ వస్తుంది. టాప్ అంతా కూడా స్పెషల్గా ఉంటుంది. వర్క్ అంతా కూడా కంప్లీట్గా, టాప్ అంతా కూడా కంప్లీట్గా స్పెషల్ వర్క్ వస్తుంది. సో చూసారు కదా, ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్నాను just five fifty nine rupees మాత్రమే. దీంట్లో వచ్చేసరికి ప్యాంటు చూడండి, ప్యాంటు కూడా ప్యూర్ వాటికన్ ప్యాంట్. ఇది మాత్రం మీరు ఇంతకుముందు బిజినెస్ చేసి మన దగ్గర రెగ్యులర్గా విజిట్ చేసేవాళ్ళు కనుక ఉంటే ఈ ఐటమ్ కనుక మీరు వచ్చినప్పుడు లేకపోతే ఇప్పుడు బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అదే కొత్త వాళ్ళు అయితే మాత్రం మీరు ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దురా. ఇది సూపర్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి త్రీ పీస్ ఐటము. ఇది ఎంత ఎక్సలెంట్గా ఉంటుందంటే మీరు ఒక రెండు సెట్లు బుక్ చేసుకోండి, ఆ తర్వాత మీరు నాకు రివ్యూ ఇస్తారు, నిజంగానే చాలా మంచి ఐటమ్ సెలెక్షన్ చేసి ఇచ్చావన్నా అని. సో చూడండి, ఆర్గంజా చాలా డిజిటల్ దుప్పట్టా అనమాట. సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. మంచి ఎక్సలెంట్ ఐటమ్ అనమాట. ఈరోజు offer price just five fifty nine rupees మాత్రమే, కేవలం ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. డిజిటల్ చందేరి దుప్పట్టా, ప్యూర్ జరీ వస్తుంది, డిజిటల్ ఫ్లవర్స్ వస్తుంది. సో దీంట్లో X L size, double X L size available ఉంది. సో దీంట్లో ఇంకొక రెండు వెరైటీస్ ఏంటంటే డార్క్ మ్యాచింగ్ ఉంది, లైట్ మ్యాచింగ్ ఉంది. సో మీకు లైట్ మ్యాచింగ్ ఎక్కువ నడిచిద్ది అనుకుంటే లైట్ మ్యాచింగ్ పెట్టుకోండి, డార్క్ మ్యాచింగ్ ఎక్కువ నడిచిద్ది అంటే డార్క్ మ్యాచింగ్ పెట్టుకోండి. ఇప్పుడు నేను డార్క్ మ్యాచింగ్లో పింక్ ఓపెన్ చేశాను, డార్క్ మ్యాచింగ్లో ఉన్న రంగులు ఓపెన్ చేద్దాం చూడండి.
Maroon, violet, Rama green, dark pink. ఇది dark matching, colour matching. So ఇప్పుడు డార్క్ మ్యాచింగ్లో ఇంకో సెట్ ఉంది చూద్దాం. డార్క్ మ్యాచింగ్లో మీరు ఆల్రెడీ మ్యాచింగ్ చూస్తారు, ఇది నెక్స్ట్ మ్యాచింగ్. సో చూడండి, గ్రీను, మెరూను, కొంచెం fancy colours, next green, yellow, red. అంటే మ్యాక్సిమం మీరు డార్క్ మ్యాచింగ్లో ఏది తీసుకున్నా ఒక కలర్ అటు ఇటుగా వస్తుంది, సేమ్ నాలుగు రంగులే, ఫుల్ డార్క్ మ్యాచింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. వీడియోలో ఈ సెట్ చూపించాను, ఒకవేళ నచ్చితే ఈ సెట్ తీసుకోండి, ఈ సెట్ తీసుకోండి. ఈ మూడు సెట్లు అయిపోయినా ఫుల్ ఒక పార్సిల్ రెడీగా ఉంది, దాంట్లో నుంచి ఫుల్ డార్క్ మ్యాచింగ్. అంటే మీకు ఐడియా కోసం చెప్తున్నా, డార్క్ మ్యాచింగ్ అంటే ఎలా వస్తాయి. So pink, red, blue, green అట్లా మిక్స్ అయ్యి వస్తాయి, ఓకేనా. మళ్ళీ వీడియోలో పింక్ చూపించాను, నాకు పింక్ రాలేదు అట్లా అనొద్దు. ఇప్పుడు సపోజ్ పింక్ సెట్ అయిపోయింది, షాప్కి వచ్చిన తీసేసుకుని ఆన్లైన్లో అయిపోయింది, ఈ సెట్ వేస్తాం, ఏమవుతుంది, అన్ని సూపర్ మ్యాచింగ్ చూడండి, ఫుల్ మ్యాచింగ్ అట్లాగనమాట. సో ఓకేనా, just five fifty nine rupees మాత్రమే. ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, రెండు ఒకటే ప్రైస్ ఇస్తున్నా ఈ రోజు ఆఫర్ ప్రైస్. ఇప్పుడు డార్క్ మ్యాచింగ్ చూసారు కదా, ఇప్పుడు light matching light matching set చూస్తున్నాం. కానీ మీరు మాత్రం కొంచెం జాగ్రత్తగా మాకు క్లియర్గా ఇంటిమేషన్ ఇవ్వాలి, డార్క్ మ్యాచింగ్ కావాలా లైట్ మ్యాచింగ్ కావాలా. సో దయచేసి ప్లీజ్ అది మాత్రం కన్ఫర్మ్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టిన తర్వాత కింద డార్క్ మ్యాచింగ్ అన్నా లేదంటే లైట్ మ్యాచింగ్ అన్నా అని ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఇప్పుడు లైట్ మ్యాచింగ్ చూద్దాము. చూడండి, నెక్ పార్ట్ ఫుల్ వర్క్ మొత్తం కూడా చూసారు ఎంత స్పెషల్గా కలర్ మ్యాచింగ్ చేశాడు. బార్డర్ కూడా ఎక్సలెంట్ బార్డర్ చేశాడు. సో యాస్టీస్గా ప్యాంటు, ప్యాంటుకి మళ్ళీ వర్క్. సో ఇప్పుడు దుప్పట్టా చూపిస్తే చూడండి, ప్యూర్ చందేరి దుప్పట్టా, చాలా చెప్పా కదా చాలా సూపర్గా ఉంటుంది కలర్స్ కాంబినేషన్స్ అని. సో ఇదే కాదండి, మన దగ్గర పట్టు చీరలు పట్టు చీరల పార్సిల్స్ అయితే ఇప్పుడే ఓపెన్ చేశాము. ఫోర్ త్రీ ఎయిటీ నైన్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయల నుంచి ధర్మవరం పట్టు శారీ స్టార్ట్, మూడు వేలు నాలుగు వేలు దాకా మన దగ్గర ఉంటాయి. సో మంచి ఐటమ్ ఓపెన్ చేశాను. సో తప్పకుండా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా రండి. సో అంతేకాకుండా క్యాట్లాగ్ వెరైటీస్లో ఆఫర్ శారీస్ వచ్చినాయి, ఫ్యాన్సీ శారీస్ వచ్చినాయి, పట్టు శారీస్ వచ్చినాయి, డైలీ వేర్ శారీస్ వచ్చినాయి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మన ఛానల్ని ఒకసారి అలా చూస్తూ ఉండండి. ప్రతిరోజు ఒక అప్డేట్, డైలీ వేర్ శారీస్ ఒక రోజు, పట్టు చీరలు ఒక రోజు, ఫ్యాన్సీ శారీస్ ఒక రోజు, టాప్స్ ఒక రోజు, టూ పీస్ సెట్స్ ఒక రోజు, త్రీ పీస్ సెట్స్, అట్లా డైలీ ఒక్కొక్క ఐటమ్ అనేది మనం అప్లోడ్ చేస్తూ ఉంటాం. చక్కగా చూడండి, ఏది నచ్చితే బుక్ చేసుకోండి. అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి. ఎందుకంటే మన వీడియోలు చూపించే చాలా కొద్దిగా ఒక వంద రకాల డిజైన్స్ ఉంటాయి, కానీ ఒక ఐదు రకాలు చూపిస్తాం, ఇంకా తొంభై ఐదు డిజైన్స్ ఇక్కడ రెడీగా ఉంటాయి. సో ఖచ్చితంగా అందుకే స్టోర్ విజిట్ చేయండి, చాలా రకాల మోడల్స్ ఉంటాయి, అన్నీ చూడొచ్చు. చూడండి, నెక్స్ట్ డిజిటల్ దుప్పట్టా సూపర్గా ఉంటుంది అనమాట. ఐటమ్ మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. సో చెప్తున్నాను, అందుకే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్, ఇంతకుముందు రేట్ ఎక్కువ ఉంది, ఇప్పుడు చాలా మీకోసం ఒక స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాను. Just five fifty nine rupees మాత్రమే, కేవలం ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇప్పుడు ఇది light matching set. Light matching సెట్లో ఏం కలర్స్ ఉన్నాయో చూద్దాం. చూడండి, కలర్స్ చెప్పలేను, ఇది నాకు ఐడియా రాదు ఈ కలర్స్ ఏంటనేది. బాగుంటుంది మ్యాచింగ్ వచ్చేసరికి సూపర్గా ఉంటుంది. లైట్ మ్యాచింగ్ సెట్ కూడా ఒకసారి చూపిస్తాను. సో లైట్ మ్యాచింగ్లో కూడా అంతే, ఇప్పుడు ఈ డిజైన్ చూపించే కదా, సో ఇంకొక పార్సిల్ ఉంది. ఒకవేళ ఆ పార్సిల్లో కనుక లైట్ మ్యాచింగ్ సెట్ ఇంకొక డిజైన్ అవైలబుల్ ఉంది, అది పార్సిల్ చేస్తాం ఒకవేళ ఇది అయిపోతే.
Just five fifty nine rupees మాత్రమే. సో చూసారు కదా ఈరోజు స్పెషల్గా. నెక్స్ట్ ఈరోజు మనం అయితే ఇక నైట్ డ్రెస్సెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నైట్ డ్రెస్సెస్ ఐటమ్ కూడా మొత్తం స్టాక్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఓకేనా? So five fifty nine rupees మాత్రమే. ఇవే డిజైన్స్లో ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది. కానీ మీరు స్క్రీన్ షాట్ తీసినప్పుడు కింద లైట్ మ్యాచింగ్, డార్క్ మ్యాచింగ్తో పాటు ఏ సైజ్ కావాలో కూడా మెన్షన్ చేయండి. ఏ సైజు మీరు మెన్షన్ చేయలేదంటే మేమైతే ఎక్సెల్ పార్సిల్ చేస్తాం. ఓకేనా? ఇప్పుడైతే మనం స్పెషల్గా నైట్ డ్రెస్సెస్లోకి మీ గోల మామూలు గోల కాదు, నైట్ డ్రెస్సెస్ గోల. ఎస్ కావాలి, ఎమ్ కావాలి, ఎల్ కావాలి, ఎక్సెల్ కావాలి, డబుల్ ఎక్సెల్ కావాలి. సో ఈ రోజుకైతే రీస్టాక్ అయిపోయింది. చాలా మంది కస్టమర్స్ గొడవ గొడవ చేసేసారు ఈ నైట్ డ్రెస్సెస్ కోసం. సో ఏం చేద్దాం, స్లోగా వస్తున్నాయి పార్సిల్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు డబుల్ ఎక్సెల్ సైజు, కొంచెం ఇంచుమించుగా త్రిబుల్ ఎక్సెల్ వాళ్ళకు కూడా సెట్ అయిపోతుంది. ఎందుకంటే కొంచెం బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి మీకు కొంచెం ఫ్రీ లెంత్ ఉంటుంది. సో డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, త్రిబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా అంటే మరీ పర్ఫెక్ట్ అని కాదు, డబుల్ ఎక్సెల్ మీద కొంచెం అట్లాగా. సో దీనికి పాకెట్ కూడా వస్తుంది ప్యాంట్కి, ప్యాంటు ఇదిగోండి పాకెట్ వస్తుంది, పాకెట్ వస్తుంది. సో ఇప్పుడు దీని స్పెషల్ ఏంటంటే మనం ఒకసారి చూద్దాము. అది ఒక మంచి బ్రాండెడ్ నుంచి వస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో నేను ఇప్పుడు ఒక ఐదు రంగులు చూపిస్తానండి చూడండి. ఒకటి, సో ఇట్లా ప్యాకెట్ చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇట్లా అంటే ఒక మ్యాచింగ్ లాగా ఇట్లా. ఒకటి ఇది ఒకసారి తీద్దాము. ఒక సెట్లో ఐదు వస్తాయి అనమాట. సో సెట్ వైజ్ తీసుకోవాలండి. మళ్ళీ దీంట్లో దయచేసి మాకు రెండు ఇస్తారా మూడు ఇస్తారా అని అడగద్దు. సెట్ వైజ్ మాత్రం కంపల్సరీ తీసుకోవాల్సిందే వీటిల్లో. ఒక డిజైన్. సో ఇప్పుడు కొత్తగా వచ్చేసి మీకు ఇలా నైట్ డ్రెస్సెస్ కాకుండా నైటీల్లో కూడా కొంచెం బిగ్ సైజెస్ నైటీస్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. సో లంగాలు, జాకెట్లు, falls, linings, petticoats, inner wears, jeans, jeggings, అంటే ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదు అనకుండా లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో ఇప్పటివరకు మీరు మన స్టోర్ అయితే విజిట్ చేయకపోతే ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay డిస్కౌంట్ స్టోర్ అండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ అమ్ముకునే వాళ్ళ కోసం లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో తప్పకుండా మీరు ఒకసారి అయితే స్టోర్ అయితే విజిట్ చేయండి. సో నెక్స్ట్ డిజైన్ చూసారా, మొత్తం five, one two three four five. ఇందా మనం ఎల్లో ఓపెన్ చేసాం ఇట్లా. దీంట్లో వచ్చేసరికి చూడండి సేమ్ ఇవే వస్తాయి. ఎస్లో అయినా ఇవే వస్తాయి. ఒక్కొక్క పీసు రెండు వందల యాభై ఐదు రూపాయలు, ఐదు ఇంటూ రెండు వందల యాభై ఐదు రూపాయలు. ఎం సైజ్ అయితే రెండు వందల అరవై ఐదు రూపాయలు పడుతుంది. ఎల్ సైజ్ అయితే రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. ఎక్సెల్ సైజ్ అయితే రెండు వందల తొంభై రూపాయలు పడుతుంది. డబల్ ఎక్సెల్ సైజ్ అయితే మూడు వందలు. సో ఈ ఐదు కలిపి మూడు వందలు కాదమ్మా, ఇప్పుడు నేను డబల్ ఎక్సెల్ ఓపెన్ చేశాను. ఒక్కొక్క పీస్ కాస్ట్ ఐదు వందలు, అంటే ఐదు ఇంటూ మూడు వందలు అలాగనమాట. ఒకసారి మొత్తం చూసుకోండి. ఇక్కడ సైజెస్ ఇటు పక్క, ఇటు పక్క ప్రైసెస్.
సో అట్లా వస్తుంది. మంచి కవర్ ఫోటో ప్యాకింగ్ వస్తుంది. సో అమ్ముకునే వాళ్ళకి స్పెషల్గా ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా చక్కగా ఈ సైజు వాళ్ళు ఉంటే ఐదు ఐదు డిఫరెంట్ మోడల్స్ వచ్చినాయి కాబట్టి చక్కగా వాళ్ళు కూడా వాడుకోవచ్చు. నైట్ డ్రెస్సెస్ అంటే ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది ఈ బ్రాండెడ్ బయట. సో చక్కగా సెట్ తీసుకోండి, మీరు కూడా ఇంట్లో హ్యాపీగా వాడేసుకోవచ్చు. సో చూసారు కదా ఈరోజు ప్రైసెస్, డిజైన్స్, మోడల్స్ అన్నీ కూడా స్పెషల్ వెరైటీస్ ఉంటాయి. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. మీకోసం మంచి మంచి వెరైటీస్తో రెడీగా ఉంటుంది Surat Bombay discount store, Guntur city market. Next మరొక సూపర్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.